హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజైతే కనుమ రోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. కనుమ రోజు వ్లాగ్ అనమాట. ఆల్రెడీ ఈ రథం మీరు చూశారు, బట్ వ్లాగ్లో కనుమ అంటే ముగ్గు కూడా ఉండాలి కదా, దానికోసమే ఇక్కడ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా కనుమ అంటే మనందరికీ తెలిసిందే కదా, మేము ఎలాగో నాన్ వెజిటేరియన్స్, నాన్ వెజ్ తింటాం కాబట్టి అన్ని కక్కలు ముక్కలు అన్నీ ఉండాలి ఇవాళ. సో నేనైతే చికెన్ మటన్ రెండు కూడా తెప్పించాను. చికెన్ నార్మల్ చికెన్ తెప్పించాను, మటన్ వచ్చేసి మిన్స్ తెప్పించాను అనమాట. అవైతే ఇప్పుడు చేయాలి. సంక్రాంతి రోజు చాలా డల్గా గడిచింది. ఇంకా మా చెల్లి వాళ్ళని కూడా ఈరోజు ఇన్వైట్ చేశాను లంచ్కి, కనుమ పండుగ కలిసి చేసుకుందామని చెప్పి. ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ ఉండాలి కదా, నార్మల్గానే కనుమ అంటే మంచి హడావిడిగా ఉంటుంది, అలాంటిది గెస్ట్లు వస్తున్నప్పుడు ఇంకొంచెం బాగా ఉండాలి కదా. సో నేను మార్నింగ్ లేచి అవన్నీ ప్రిపరేషన్ అంతా చూస్తున్నాను అనమాట. చికెన్ మటన్ ఎంత తెగుతుందో ఈరోజు అంతే బాగా అల్లం వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు కూడా తెగుతాయి కదా, కొత్తిమీర అలాగా. సో జస్ట్ ఫన్గా చెప్తున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడానికి ముందు అల్లం అంతా శుభ్రం చేసేసుకొని వెల్లుల్లిపాయలంతా తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకుందామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ముందు లేవగానే ఒక స్ట్రాంగ్ కాఫీ అయితే తాగేశాను. మీరు స్టవ్ మీద అదే చూస్తున్నారు పాలగిన్ని. సో ఇంకా ఎంత పడుతుంది ఏంటి అసలు ఏమేం కర్రీస్ చేయాలి ఏంటి అని అనుకున్న తర్వాత వంటగదిలోకి వచ్చి ఈ పనులన్నీ అయితే స్టార్ట్ చేశాను. మీలో చాలామంది కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదండి, చాలా మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి, అలాగే మంచి వ్యూస్ కూడా వస్తున్నాయి. మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. అలాగే కొంతమంది మంచి మంచి సజెషన్స్ కూడా ఇస్తున్నారు. నేను అది కూడా నేను కన్సిడర్ చేసుకొని మళ్ళీ మంచిగా వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా అల్లం పీల్ చేసేసుకొని వెల్లుల్లిపాయ కూడా వలిచేసిన తర్వాత బ్లెండర్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా దీనిలో వేసేస్తే ఏంటంటే ఇంక ఇలా ఉంచేస్తే అన్ని కూరల్లో వేసేసుకోవచ్చు అన్నట్టుగా. దీని గురించి కూడా చాలామంది నన్ను అడిగారు, నేను ఒక ఇంటిగ్రేటెడ్ వీడియో చేస్తానని చెప్పాను. ఒకరోజు అయితే చేస్తాను దాని గురించి కూడా, బ్లెండర్ గురించి. దీంతో మనకి లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది యాక్చువల్గా, చెప్తాను నేను అదంతా ఒక వీడియోలో కూడా. ఇంకా మనం నాన్ వెజ్ వండాలంటే మెయిన్గా నాన్ వెజ్ ఉండడం ఎంత ఇంపార్టెంటో ఆనియన్స్ ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ కదా, అందుకని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. రెండోది నాకు బాగా కోల్డ్ ఉందండి, నా వాయిస్ కొంచెం నాయిసీగా, రెండోది కొంచెం బేస్ తక్కువగా, మూడోది కొంచెం లావుగా వస్తుంది. సారీ, అడ్జస్ట్ చేసుకోండి. మెడిసిన్ అయితే వేసుకుంటున్నాను. మేబీ ఇంకో టూ త్రీ డేస్లో వాయిస్ సెట్ అవుతుంది అనుకుంటా. యాంటీబయాటిక్స్ కూడా స్టార్ట్ చేశాను. వెదర్కో ఏమో ఊరు నుంచి రావడం వల్ల తెలీదు, బాగా జలుబు అయితే వచ్చింది. శ్రీకర్కు ఉంది, మరి అందువల్ల వచ్చిందో ఏమో నాకు తెలీదు. సో ఫైనల్గా అయితే సఫర్ అవుతున్నాం అనమాట ఫ్యామిలీ మొత్తం జలుబుతోటి. ఇంకా ఆయిల్ పెట్టేసి ముందైతే చికెన్ కర్రీ స్టార్ట్ చేశాను. పక్కన ఇంకా కుక్కర్లో మిన్స్ పెట్టేద్దాము, అది కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది అని. నేనేంటో ఆ రోజు రెసిపీస్ అయితే షూట్ చేసుకోలేదు. తర్వాత ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు అనుకున్నాను, చికెన్ కర్రీ చూపించండి అని అడిగారు కదా, ఆ రోజు షూట్ చేస్తే బాగుండేది అని. ఇంకొక రోజు ఎప్పుడైనా నేను వీడియో చేసి పెడతానండి ఈ మిన్స్ ఎలా వండాను ఏంటని.
ఆ పక్కన బేసిన్లో చికెన్ ఉంది కదా, అది ఫ్రై చేయాలి. ఇక్కడైతే చికెన్ కర్రీ గ్రేవీ అవుతుంది, అక్కడ ఆల్రెడీ కుక్కర్లో మిన్స్ అవుతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇక్కడ గారెలు కూడా వేసేస్తున్నాను. కొంచెం లేటే అయిపోయింది ఇవన్నీ వండేసరికి. తర్వాత ఏం వండాము ఏంటి అనేది ఆల్రెడీ షార్ట్స్లో చెప్పాను, మీరు చూసేశారు కూడా. ఇక్కడ జస్ట్ కొంచెం చూడని వాళ్ళ కోసం అయితే యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈరోజు అయితే కనుమ పండుగ స్పెషల్ మా గోదావరిలో అయితే గారెలు చికెను లేకుండా అస్సలు నడవదు. మేము గారెలు చికెన్ తింటాము. తర్వాత ఇక్కడైతే వెజిటబుల్ రైస్ చేశాను, చూస్తున్నారు కదా. దాని తర్వాత చికెన్ కర్రీ చేశాను, చికెన్ ఫ్రై చేశాను, వైట్ రైస్ పెట్టాను, ఇంకా మటన్ మిన్స్ కూడా పెట్టాను. కొంచెం అంత రసం పెట్టాను, అంటే వైట్ రైస్లోకి రసం ఇంకా పెరుగు ఉంటుందని చెప్పేసి నార్మల్ పెరుగే ఉంచాను అనమాట. ఇంకా రైతా ఏం చేయలేదు నేను. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. లక్కీగా కర్రీస్ అన్నీ బాగానే వచ్చాయి. కొన్ని కొన్నిసార్లు హడావిడిగా చేస్తే మనకి, సారీ పెరుగు చట్నీ కూడా చేశాను అయితే నాకు గుర్తులేదు. కొన్ని కొన్నిసార్లు హడావిడిగా చేస్తే ఏంటంటే మంచిగా వస్తాయి, కొన్ని కొన్నిసార్లు ఆరాంగా చేసినా కూడా మంచిగా రావన్నమాట టేస్ట్. పర్టికులర్గా నాన్ వెజ్ నాకైతే కంపారిటివ్లీ వెజ్ వండే కన్నా నాన్ వెజ్ వండడం ఈజీ అనిపిస్తుంది, క్విక్గా అయిపోతుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. రెండోది నేను బాగా వండుతానన్న ఫీలింగ్ ఉంటుంది. లంచ్ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత ఇంకా తిను మా చెల్లి వాళ్ళ పాప అనమాట. పేరేంటో తెలుసా? చిద్రూపి అమ్మవారి పేరు. నాకు దాని పేరంటే భలే ఇష్టం, భలే చూస్ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. యూజువల్గా అయితే ఇంట్లో చెర్రీ పాప అంటాము. వీళ్ళిద్దరూ ఆడుతూ ఉన్నారు. నాకు వీళ్ళిద్దరిని ఇలా కలిసి చూసినప్పుడు, అంటే రెగ్యులర్గా కలవరు కానీ ఎప్పుడైనా ఇలా కలిసి ఆడుకుంటున్నప్పుడు ఒక యాడ్ వస్తుంది, అది ఏ బ్రాండో నేను మర్చిపోయాను. చాలా ఫేమస్ డైలాగ్ ఉంటుంది అందులో, బిర్యానీ చేయలేదా అన్నయ్య అని చెప్పేసి ఆ యాడ్ గుర్తొస్తుంది వీళ్ళని చూసినప్పుడల్లా. సో తనకి fourteen months or fifteen months అనమాట, బేబీ చిన్న పాప. సో ఇంకా ఈసారి ఆడుకోవడం తెలిసింది. లాస్ట్ టైం ఎప్పుడు వచ్చినా కూడా శ్రీకర్తో ఆడుకోవడం పెద్దగా తెలియలేదనమాట. ఈసారి బొమ్మలతో ఆడుకోవడం అదంతా కూడా బాగా ఫన్ చేసింది. మాకు కూడా బాగా సందడిగా ఉంది. అమ్మాయిలు ఉంటే అంతే కదా, సందడిగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అలా సరదాగా బయటకు వెళ్దామని చెప్పి ప్రగతి నగర్లో రోమ్ చేస్తున్నప్పుడు బతుకమ్మ ఘాట్ ఉంటుంది కదా, అక్కడ ఇలా హ్యాండ్లూమ్ సిల్క్స్ ఎక్స్పో ఒకటి కనిపించింది. సరే కదా అని చెప్పి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే ఇలా డెకరేటివ్ ఐటమ్స్ ఎంత బాగున్నాయంటే మట్టివి, పింగాణివి. కాకపోతే మనం బేరం అడగడం రావాలి, చాలా చెప్తున్నారు. కానీ కొంతమంది అలా కూడా బేరం అడిగైతే తీసుకుంటున్నారనమాట. చాలా బాగున్నాయి ఇక్కడ వస్తువులు కానీ, ఇవి డెకరేటివ్ ఐటమ్స్ కానీ, కప్స్ కానీ కలెక్షన్ చాలా బాగుంది. అలాగే బట్టలు కూడా ఉన్నాయి. మేము వెళ్ళేసరికి లాస్ట్ మినిట్ అవ్వడం వల్ల వాళ్ళు చాలా వరకు బట్టలు అయితే క్లోజ్ చేసేసుకున్నారు. అలాగే ఇయర్ రింగ్స్, అమ్మాయిల యాక్సరీస్ అవన్నీ ఉన్నాయి. తీసుకుందామని వెళ్ళాను కానీ నాకైతే అంత I mean బేరం చేయడం రాలేదు. రెండోది బాగా ఎక్కువ చెప్తున్నారనిపించింది. మనకి ఈవెన్ జేఎన్టీయూలో లాగా కూడా అనిపించలేదు అనమాట రేట్స్. ఇంకా మా చెల్లి కూడా అన్నీ చూస్తుంది. బట్ ఏం తీసుకోవాలి అన్నా కూడా మనకి బార్గెన్ చేయడం చాలా కంపల్సరీ. బట్ మేమేంటంటే ఇంకా అంజను ఇంకా మా మరిది గారు కారులోనే ఉన్నారు, మేమిద్దరమే వచ్చాము. సో వాళ్ళు ఉంటే ఏమైనా బేరం అడిగే వాళ్ళేమో అని అనుకున్నాం. జస్ట్ చూసామంతే, ఏది అడిగినా కూడా చాలా కాస్ట్లీగా అట్లా చెప్తా ఉన్నారు. కానీ అక్కడ అయోధ్య టెంపుల్ ఒకటి రిప్లికా ఉంది, అలాంటివి చాలా బాగున్నాయి అనమాట. యూనిక్గా ఉంది కలెక్షను. మీరు ఎవరైనా సరౌండింగ్స్లో ఉంటే కొంచెం ట్రై చేయొచ్చు. ఇక్కడ చూపిస్తున్నా నేను అవే. ఎవరైనా బొమ్మల కొలువులు అలాంటివి చేసుకునే వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇక్కడ షాపింగ్ చేస్తే. ఇంకా నేను ఇయర్ రింగ్స్ బేరం అడిగి అడిగి ఇంకా మనకి రాదులే అని ఫిక్స్ అయ్యి నేనైతే ఒక టిక్ టాక్ షీట్ ఒకటి తీసుకున్నా అంతే. ఇంకా అది కూడా ఏం చూపిస్తాంలే అని చూపించలేదు. తర్వాత అయితే ఇలా నా ఫేవరెట్ తాటి బెల్లం కాఫీకి అయితే వచ్చాము. మా చెల్లి వాళ్ళని అడిగాను తాగుతారా అంటే, ఎప్పుడూ టేస్ట్ చేయలేదు కదా తాగుతాము అని చెప్పారు. సంక్రాంతి హడావిడి వీళ్ళ మీద క్లియర్గా ఉంది అని అనిపించింది. ఎందుకంటే ఇంత ఖాళీగా ఇన్ని మంత్స్లో, అంటే అరౌండ్ నైన్ మంత్స్లో నేను ఎప్పుడు ఈ స్టోరీని చూడలేదు, ఎప్పుడు బిజీగానే ఉంటుంది. అలాంటిది ఈరోజు ఖాళీగా ఉంది. మేబీ సగం హైదరాబాద్ ఖాళీ అయిపోయి ఉండడం, రెండోది ఈరోజు వెజ్ ఎవరు తినడానికి ఇష్టపడరు కదా, చాలామంది నాన్ వెజ్ తింటారు కదా కనుమ అంటే, అందువల్ల కూడా అయి ఉండొచ్చు. సో నాకైతే ముందు కాఫీ వచ్చేసింది, నేను తాగేస్తున్నా. తాగేసి కొంచెం చెర్రీ పాపని ఆడిస్తుంటే వాళ్ళు తాగుతారు కదా అని చెప్పి, సో అక్కడ నేను తాగుతుంటే ఏంటంటే ఆరోగ్య మిల్క్ వాళ్ళు మిల్క్ వేస్తున్నారు. ఏంటి వీళ్ళు వాడేది ఆరోగ్య మిల్కా అని చెప్పి నవ్వుకుంటున్నాం అనమాట. అంటే ఒక యాడ్ ఉంటుంది కదా, పశువులు అంటే మాకు ప్రాణం అని చెప్పేసి. నేను ఇన్ని యాడ్ల గురించి చెప్తున్నాను, ఏంటి ఈ అమ్మాయి అన్ని యాడ్ల గురించే చెప్తుంది అని అనుకుంటున్నారేమో. యూజువల్గా నేను ఎంబీఏ మార్కెటింగ్ కమ్ హెచ్ఆర్ అనమాట. మాకు మార్కెటింగ్లో ఒక సబ్జెక్ట్ ఉంటుంది చదువుకుంటున్నప్పుడు, అంటే బ్రాండ్ల గురించి, బ్రాండ్లకి పేర్లు ఎలా పెడతారు, ట్యాగ్ లైన్స్ ఎలా డిసైడ్ చేస్తారు, వాటి యాడ్స్ మార్కెటింగ్ టీమ్ ఎలా ఓకే చేస్తుంది అని. సో నాకు ఇలాంటివి చూసినప్పుడు అవి బ్రెయిన్లో పడిపోతాయి అనమాట, వాటి ట్యాగ్ లైన్స్ కానీ బ్రాండ్కి వచ్చే యాడ్లు కానీ. సో దాని గురించి చెప్తున్నా, మళ్ళీ ఈ అమ్మాయి ఏంటి అంతా ఇలా చెప్తుంది అని అనుకుంటారేమో. ఇంకా వాళ్ళు కాఫీ తాగుతున్నారు, నేనైతే ఇక్కడ చెర్రీ పాపని కొంచెం సేపు ఆడిస్తూ ఉన్నానమాట. ఇంకా ఇంటికి వచ్చేసి అన్నం తిందామని అనుకున్నాం. పొద్దున మా చెల్లి వస్తూ వస్తూ చాలా తీసుకొచ్చింది, లైక్ తునా ఫిష్ తీసుకొని వచ్చింది, చట్నీ, ఇంకా అలాగే పీతల చట్నీ తీసుకొని వచ్చింది, ఇంకా అలాగే కాలీఫ్లవర్ చట్నీ పట్టిందంట, అది కూడా తీసుకొని వచ్చింది. ఇంకా ఆలివ్లో కొన్ని కొన్ని తీసుకొని వచ్చింది అనమాట. లైక్ శ్రీకర్కి కాజు కత్లీ అంటే ఇష్టం, అది తీసుకొని వచ్చింది. కొన్ని కుకీస్ తీసుకొని వచ్చింది, చాలా చాలా తీసుకొని వచ్చింది ఈసారి. పాపం చాలా రోజుల తర్వాత కలిసాం మేము కూడా. ఈ పీతల పచ్చడి అయితే వాళ్ళు ఆన్లైన్లోనే తీసుకున్నారంట. మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, నేను పే చెప్తా. I mean అంటే వాళ్ళ ఇంట్లో టేస్ట్ చేయలేదంట, ఇక్కడే తిందాం అందరం కలిసి తిందామని చెప్పి తీసుకుని వచ్చారు. టేస్ట్ అయితే బాగానే ఉంది, బట్ క్రాబ్ తినడం చేతనవ్వాలన్నమాట. సో నాకైతే టేస్ట్ బాగానే అనిపించింది, అంత కారంగా అట్లా ఏం లేదు కానీ బట్ క్రాబ్ తినడం బాగా వచ్చి ఉండాలి అనిపించింది. ఎలాగో మార్నింగ్ కర్రీసే ఉన్నాయి కాబట్టి వాటితోనే తినేద్దామని డిసైడ్ అయిపోయాం. ఆ రైస్ అయితే పెట్టి వెళ్ళా నేను వెళ్ళేటప్పుడే, వచ్చేసరికి అయిపోయింది కుక్కర్లో. ఇంకా మార్నింగ్ రైస్ అదంతా అయిపోయిందనమాట. ఇంకా ఈ పూట అయితే చక్కగా వైట్ రైస్ పెట్టేసుకొని పచ్చడి టేస్ట్ చేయాలి కదా. మార్నింగ్ కూడా వైట్ రైస్ కాదు కదా, మనం వెజిటబుల్ రైస్ తింటున్నాం కదా అని టేస్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఈ పీతలు వేసుకొని చక్కగా అయితే తినేసాము. నేను ఆల్రెడీ దీని గురించి ఒక షార్ట్ కూడా చేశాను. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు నాకు అది కర్రీ ఎలా చేస్తారో తెలీదు. ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నా, మా తాతయ్య తినిపిస్తే. సో నాకు అసలు అది తెలీదు, ఎలా తింటారు ఏంటి అనేది కూడా తెలీదు. చాలా రోజుల తర్వాత చూశాను. ఒక ఫైవ్ క్రాబ్స్ వచ్చినాయి అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, గ్రేవీ కానీ అదంతా మనకి మరీ ఎక్కువ కారం లేకుండా అలాగా. సో ఈరో ఈసారి ఈ కనుమ పండుగ అయితే ఇలా చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pallavi signing off. Thank you so much for watching.